ఈరోజు రాఖీ పౌర్ణమి, సంతోషకరమైన రోజు. మహబూబ్ నగర్లోని IT టవర్స్లో అమర్ రాజా బ్యాటరీ వారి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కు ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. రెండు వందల మంది కెపాసిటీ తోటి ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఈరోజు ఓపెన్ చేసుకున్నాం. చాలా అత్యాధునికమైన అత్యాధునికమైన మెషినరీతో state of the art facilities ఇక్కడ కల్పించబడతా ఉన్నాయి. Government of Telangana, government of India అందరి సహకారంతో ఇక్కడ మూడు కోర్సెస్ ఈరోజు మొదలు పెట్టుకుంటున్నాం. అంటే దాదాపుగా వంద మంది పిల్లలకి ఈరోజు ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో ఈ సంఖ్యను మరింత పెంచుకుంటాం. అమర్ రాజా బ్యాటరీ, అమర్ రాజా కంపెనీ వారి సిఎస్ఆర్ నిధులతోటి ఇంకా అనేక కార్యక్రమాలను ఈ ప్రాంత ప్రజల కోసం చేయాలని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. గతంలో శ్రీధర్ బాబు గారు మేము గిగా ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేసినాం. ఆ పనులు కూడా చాలా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఏడు కల్లా ఆ కం ఆ ఫ్యాక్టరీ ఓపెన్ అవుతుంది. మొత్తం దాదాపుగా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అమర్ రాజా కంపెనీ వారి కంపెనీస్ తోటి దాదాపు పదివేల మందికి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు రాబోయే ఐదు నుంచి పది సంవత్సరాల్లో కల్పించబడతా ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు వలసల జిల్లాగా ఉన్న మహబూబ్ నగర్ జిల్లాను ఒక ఎడ్యుకేషనల్ హబ్గా, ఒక ఇండస్ట్రియల్ హబ్గా, ఒక ట్రాన్స్పోర్టేషన్ హబ్గా, ఒక మెడికల్ హబ్గా తయారు చేయాలని చెప్పి దీర్ఘకాలిక ప్రణాళికలతోటి వారు ఉన్నారు. మా ఆశయం ఒకటే, ప్రజలు ఇక్కడి నుంచి ఎక్కడో దూర ప్రాంతాలు బొంబాయి, దుబాయ్ వలసపోతూ ఉన్నారు. కానీ ఇక్కడ పిల్లలకి కరెక్ట్ ట్రైనింగ్, కరెక్ట్ ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళు ఈ ప్రాంతంలోనే రేపు రాబోయే కంపెనీలు, అనేక కంపెనీలు రాబోతూ ఉన్నాయి. దాంట్లో ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ మన పిల్లలకు కలగాలన్న ఉద్దేశంతో అనేక ట్రైనింగ్ సెంటర్స్ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. Telangana Academy of Skill and Knowledge task వాళ్ళ ఆధ్వర్యంలో మహబూబ్నగర్ పట్టణంలో రీసెంట్గా ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఓపెన్ చేసుకొని పిల్లలకు అక్కడ ట్రైనింగ్ కోర్సెస్ నడుపుతూ ఉన్నాం. సెట్విన్ ఆధ్వర్యంలో కూడా వందలాది మందికి మనం ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాం. ఇన్ఫోసిస్ వాళ్ళు కూడా వచ్చి మహబూబ్నగర్ పట్టణంలో ట్రైనింగ్ సెంటర్స్లో ఓపెన్ చేసి పనిచేస్తూ ఉన్నారు. అలాగే ఆ కోవలో ఇప్పుడు అమర్ రాజా కంపెనీ వాళ్ళు కూడా ఇండస్ట్రీకి ఏం కావాలా, ఎటువంటి స్కిల్డ్ మ్యాన్ పవర్ కావాలా, వాటిని ఐడెంటిఫై చేసి అదే కేటగిరీస్లో పిల్లలకు ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు. జడ్చర్ల ఎస్ఈజెడ్లో వందలాది మంది వందల కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళకు కూడా రిక్వైర్మెంట్ ఉంది. సో ఈ చుట్టుముట్టు ప్రాంత ప్రజలు, జడ్చర్ల కావచ్చు, భూత్పూర్ కావచ్చు, మహబూబ్ నగర్ పట్టణం కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్న యూత్కి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కలగజేయాలన్న ఉద్దేశంతో మా తెలంగాణ ప్రభుత్వం అన్ని రకాల ఆలోచనలు కూడా చేస్తూ ఉంది. ఇక్కడికి వచ్చిన కంపెనీలు కూడా మాకు సహకరిస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో అమర్ రాజా కంపెనీ వాళ్ళ ఎక్స్పాన్షన్ ప్లాన్స్ అన్నీ పూర్తయితే దేశంలోనే ఈ బ్యాటరీస్ విషయంలో లిథియం అయాన్ బ్యాటరీస్లో నెంబర్ వన్ కంపెనీగా అది రూపాంతరం చెందుతుంది. ఇండస్ట్రియల్ మ్యాప్లో మన మహబూబ్ నగర్ కూడా ఒక స్థానం దక్కుతుంది. కాబట్టి ఈరోజు ఆ కంపెనీ ప్రతినిధులందరూ కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరికీ కూడా మా మహబూబ్ నగర్ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. రాబోయే రోజుల్లో మీ స్కి స్కిల్ డెవలప్మెంట్ పరిధిని ఇంకా పెంచాలని చెప్పి కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇంకా అనేక ఎడ్యుకేషనల్ తర్వాత హెల్త్కు సంబంధించిన కార్యక్రమాలు కూడా వాళ్ళు చేపట్టాలని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది.